AM న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శిగా ఉన్న డాక్టర్ ఆదిమూలపు సతీష్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. తాడేపల్లి వైసీపీ క్యాంపు కార్యాలయం నుండి విడుదల చేసిన మూడో విడత జాబితాలో ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ జరదొడ్డి సుధాకర్ని కాదని డాక్టర్ ఆదిమూలపు సతీష్ను కొత్త ఇన్ఛార్జిగా నియమించారు. దాంతో కోడుమూరు వైసీపీలో చిచ్చు రేగింది. లోకల్ నాన్ లోకల్ అంశం తెరపైకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే 2019లో వైసీపీ తరపున పోటీ చేసిన జరదొడ్డి సుధాకర్ కోడుమూరు నియోజకవర్గం నుంచి గెలుపొందారు. అయితే ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేకు వైసీపీ అధిష్టానం టికెట్ నిరాకరించి ఇన్ఛార్జిగా ఆదిమూలపు సతీష్ను నియమించింది. దీంతో స్థానిక పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. కోడుమూరు నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యేలు ఎం మణిగాంధీ లేదా పరిగెల మురళీకృష్ణకు గాని సీటు ఇవ్వాలని సొంత వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆదిమూలపు సతీష్కు మాత్రం సహకరించేది లేదని సీఎం జగన్ పునరాలోచించుకోవాలని, లేని పక్షంలో తామంతా మూకుమ్మడిగా రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్లిపోతామని హెచ్చరిస్తున్నారు. కాగా 2009లో కాంగ్రెస్ నుంచి మురళీకృష్ణ పోటీ చేసి విజయం సాధించారు. అదేవిధంగా 2014లో ఎం మణిగాంధీ వైసీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వీరిద్దరికీ కోడుమూరు నియోజకవర్గంలో మంచి పట్టుంది కాబట్టే ఇద్దరి నేతల్లో ఒకరికి టికెట్ ఇవ్వాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఆదిమూలపు సతీష్ స్వయానా మంత్రి ఆదిమూలపు సురేష్ తమ్ముడు. ఆదిమూలపు సతీష్ది ప్రకాశం జిల్లా మార్కాపురం. మార్కాపురంలోనే ఓ ప్రైవేటు కాలేజీని సతీష్ నిర్వహిస్తున్నారు. గత 5 ఏళ్లలో ఎప్పుడు కూడా కోడుమూరు నియోజకవర్గంలో ఆయన సేవలందించిన దాఖలాలు లేవు. కాబట్టి ఆయన కింద పనిచేయడానికి కోడుమూరు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు ఒప్పుకోవడం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సతీష్కు మద్దతు ఇవ్వమని తేల్చి చెబుతున్నారు. కోడుమూరు పట్టణంలో గోరంట్ల సర్పంచ్ సద్దల బాలకృష్ణ మాట్లాడుతూ ఎమ్మెల్యే సీటు మురళీకృష్ణ లేదా మణిగాంధీకి ఇస్తేనే మేము మా కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుకు నడిపిస్తాం. కానీ ఆదిమూలపు సతీష్కి ఇస్తే పార్టీ మారేందుకు కూడా సిద్ధమని తెలుపుతున్నారు.
సర్పంచ్ అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మనం సభ ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు ఇందాక ఉన్న ఎమ్మెల్యే గారు ఒక 15 రోజుల నుంచి మాకు కనపడటం లేదు. కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్ ఎవరు కార్యకర్త, సర్పంచ్ ఎవరు, ఎంపీటీసీ ఎవరు అని గుర్తింపు లేకుండా తిరుగులాడుతున్నాడు. మన పార్టీ పరిస్థితి ఏమి, ఎట్లా ఉండల్లా, పార్టీలో నుంచి వేరే పార్టీకి వెళ్ళిపోవాలా? ప్రతి కార్యకర్త చెప్పుకోలేని పరిస్థితిలో చాలా బాధాకరంగా ఉన్నాడు. దీనికి హైకమాండ్ ఆలోచించి నిర్ణయం తీసుకొని ఒక మురళీకృష్ణని కానీ, ఒక మణిగాంధీని కానీ, ఒక సుధాకర్ని కానీ ఎంపిక చేస్తే వాళ్ళతో ప్రయాణం చేసి పార్టీ ప్రతి వైసీపీ కార్యకర్త పనిచేయనికే ముందుకు వెళ్తాం తప్పితే ఈ ఆదిమూలపు సతీష్ అనే వ్యక్తికి మేమైతే సహకరించే ప్రసక్తే లేదు. ఈ సభాముఖంగా తెలియజేసేది ఇదే.